హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నార్మల్గా వీడియో వచ్చేసి ఏంటంటే ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం చూపించడం కుదరలేదు వీడియో చేయడము. ఇలాగ ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసుకున్నాను, కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నాను. శారీ మళ్ళీ బ్లౌజ్ రెడీ అయిపోయిన తర్వాత శారీ బ్లౌజ్ చూపిస్తాను. అయితే నార్మల్గా ఈరోజు మనం పండగ అప్పుడు ఊరు షాప్కి వెళ్ళాం కదా, షాప్కి వెళ్ళకుండా ఇంట్లో కుట్టిన అన్నట్టు. ఓకే, ఇదిగోండి మొత్తం ఇన్విజిబుల్ పైపింగ్ తోటి హ్యాండ్స్ రెడీ చేసుకున్నా. ఇంకా చుట్టూ కట్ చేయలేను, ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఇది ప్రిన్స్ కట్టు. చాలామందికి తెలియంది ఏంటంటే దీనికోసమే చెప్దాం అనుకున్నాను. ప్రిన్స్ కట్ కట్ చేసుకున్న తర్వాత మనం చుట్టూ లైనింగ్ కట్ చేసుకున్నాక ఇక్కడ మనకు కరెక్ట్ ఉందా చూసుకోవాలి. ఎక్కడ కట్ పక్కల కుట్లు వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ కరెక్ట్ ఉండాలి. ఇది ఎక్కువ తక్కువ అయితే మనం ఈసారి ఏం చేయలేం, ప్రిన్స్ కట్ కదా, డాట్ కూడా వేసుకోలేము. ఈ డాట్ కూడా వేసుకోకుండా మనకు ఆయంత మళ్ళీ ఎక్కువ తక్కువ అయింది అనుకో చేంజ్ అవుతుంది అన్నట్టు. అందుకే ఫస్ట్ మనం కింద వీప్ పట్టిలాగా పైపింగ్ వీప్ పట్టి ఏది వేసుకోకముందు మన సైడ్ కుట్లు వేసుకునేది కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఇప్పుడే సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా నేను ఇప్పటి నుంచి పైపింగ్ కొంచెం అది ఇది చూపిస్తాను. కింద పైపింగ్ వేయడము, వెనకాల కూడా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసుకున్నా. వెనకాల నెక్కి దానికి సేమ్ పైపింగ్ వేసేసుకున్నా. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఇంకా కావాలంటే ఇట్లాంటి వీడియోలు పూర్తిగా వేసినాయి, ఇన్విజిబుల్ వేసినాయి మన ఛానల్లో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి చాలామందికి ప్రిన్స్ కట్ కుట్టేటప్పుడు ముందు భాగం ఎలా చేసుకోవాలి, మనం బ్యాక్ వీపట్టి వేసుకు ఫస్ట్ ఇన్విజిబుల్ పైపింగ్ చేసుకున్నాం అనుకోండి, ఎలా రెడీ చేసుకోవాలి, కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. నేను చిన్న చిన్న టిప్స్ చెప్తూ పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలి, కింద పైపింగ్ వేసుకొని ఫినిషింగ్ ఎలా చేయాలి, చాలామంది కొంచెం టిప్స్ తెలివై కదా తెలివై అని చెప్తున్నాను. అలాగే మధ్యలో అయితే మా జర్నీ గురించి చెప్పడము అది ఇది స్టార్ట్ చేసిన కదా మధ్యలో క్లాసులల్లో, అలాగే కొంచెం కొంచెం మీకు మీరు కూడా ఎలా స్టిచ్ చేసుకుంటే మీరు సెట్ అవుతారు లైఫ్లో అంటే, మీకు కూడా చాలామందికి కుట్టాలని హోప్స్ ఉంటుంది, గిరాకీ కుట్టాలి మేము కూడా చెయ్యాలి అనే హోప్స్ ఉంటాయి. అలాంటివి అయితే చూసుకుందాము, కొంచెం కొంచెం చెప్పగలుగుతాను. ఎందుకంటే మీరు కూడా నేను అనుభవంతో, నా అనుభవం ఎట్లా అంటే జర్నీ ట్వంటీ ఇయర్స్ ఈ ట్రైనింగ్ ఈ ఈ టైలర్ దాంట్లో అనుభవం, అంతకుముందు నార్మల్గా ఇక సంసార విషయంలో అనుభవం. అంటే నార్మల్గా అయితే మొత్తం స్టిచ్చింగ్ కంపల్సరీ మనం ఇలా మొత్తం లీనమైపోయినైతే ఇరవై సంవత్సరాలు అయింది నా జర్నీ, టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ అయింది. ఇలా జర్నీ గురించి మీకు కొంచెం అయితే చెప్దాం అనుకుంటున్నాను. జర్నీ కాకముందు అంటే నేను షాప్ పెట్టకముందు స్టోరీ అంతా ముందు వీడియోలో చెప్పినాను, స్టిచ్చింగ్ చేసుకుంటూ మీకు టిప్స్ చెప్తూ. ఇప్పుడు స్టిచ్ కుట్టుడు పెట్టిన తర్వాత ఏమేమి పెట్టినా అన్న విషయాలు కూడా చెప్పినా కదా, అలాగే చెప్దాం అనుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టిప్స్ తోటి మన దాంట్లో వీడియోలు ఉన్నాయి. కాకపోతే నాకు మాట్లాడడం రాదు కావచ్చు అందరిలాగా, కానీ టిప్స్ అయితే చెప్పగలుగుతాను. ఎందుకంటే నేను షాప్లో ట్రైనింగ్ క్లాసులు కూడా ఇస్తాను, అలాగే మీకు కూడా ఏదన్నా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఓకే, మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ మనం నేనైతే ఇక్కడ క్లాత్ రెడీ చేసుకున్నా కదా, ఇన్విజిబుల్ పైపింగ్. క్లాత్ వేస్ట్ కావద్దని చెప్పి నేను ఇలా ఉంచుకుంటానండి. థ్రెడ్ కట్ చెయ్య, ఎంత మళ్ళీ మనకి యూజ్ కాకపోతే ఈ క్లాత్ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఈ క్లాత్ యూజ్, ఈ థ్రెడ్ యూజ్ కాదు, క్లాత్ యూజ్ కాదు అంటే ఈ థ్రెడ్ని ఇలా తీయనైనా తీస్తా. లేకపోతే ఈ క్లాత్ ఇంకా మనకు అవసరం ఉంది, ఇంకా పైపింగ్ అయిపోలే, ఇంకా కావాలి అన్నప్పుడు ఇది కట్ చేసుకొని మళ్ళీ వేసుకుంటా. ఇలాగా మీరైతే చిన్న చిన్న టిప్స్ వేస్ట్ కాకుండా వాడుకోండి. నాకైతే ఏ విషయంలో అయినా వేస్ట్ చేయబుద్ధి కాదు. ఈవెన్ వంట చేసినా, కూరలు చేసినా, ఏది చేసినా వేస్ట్ చేయాలనిపించదు. ఎందుకంటే అంత కష్టంలో జర్నీ చేసుకొచ్చినా కాబట్టి నా అనుభవకంగా చెప్తున్నా. కొంతమంది ఎంతెంతనో ఎక్కువ వండేసి అట్లా పడేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, నార్మల్గా ఎక్కువ క్లాతులు తీసుకొని ఆ క్లాతులు అడ్జస్ట్ చేయకుండా కుట్టకుండా గిరాకిచ్చే వాళ్ళదే కదా మాదేం పోతుంది అనుకుంటా ఎక్కువ తెమ్మంటారు, పడేస్తారు. నాకు అట్లా ఇష్టం ఉండదు అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనం ఇవి జాయింట్ చేసుకుందాం. ఈ పీస్కు జాయింట్ చేసుకుందాం. ఇది సీదా కదా, ఇది ఉల్టా, ఉల్టాకి ఇది పెట్టుకోవాలి. కత్తెర పంపకం లాగా మనం నెక్ ఎట్లా పెట్టుకుంటామో సేమ్ అలా పెట్టుకోవాలి. ఓకే, మీరు ఇలాగ అటాచ్మెంట్ చేస్తూ చూడండి, వినండి. ఇదిగోండి, ఇలాగ అటాచ్మెంట్ అయిన తర్వాత ఇంకొక పీస్ కూడా జాయింట్ చేసుకుంటాం. రెండు పీసులు అయితే మనకు కరెక్ట్ సరిపోతుండొచ్చు. ఎక్కువైతే ఇది వేస్ట్ అయ్యేది లేదు. థ్రెడ్ ఇప్పుడు యూజ్ కాకపోతే దాచిపెట్టుకోవాలి, కానీ థ్రెడ్ని మాత్రం మనం కట్ చేసి పక్కన పడేయద్దు. ఇప్పుడు ఇలా సెట్ అవుతలేదు మనకు. ఇదిగోండి, ఇది సీదా, ఇది ఉల్టా సెట్ అవుతలేదు. దీన్ని దీన్ని కలిపి ఇలా కరెక్ట్గా ఒకటే రకంగా క్రాస్ కట్ చేయండి. కట్ చేసి దీన్ని తిప్పండి, ఇట్లా తెలిసిపోతే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది. మనం దీన్ని ఇటు ఇటు వెడల్పు అనేసి ఇలా అనేసేయాలి. ఇది కూడా అంతే. ఓకే, మనం దీన్ని థ్రెడ్ పెట్టుకుంటూ కుట్టుకుంటూ అయితే వద్దాం. దేన్ని వేస్ట్ చేయొద్దు అనిపిస్తుంది నాకు. ఇది మళ్ళీ క్లాత్ మిగిలితే మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరికైనా బ్లౌజ్ కుట్టినప్పుడు యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ కోసమే దీన్ని పావు మీటర్ తీసుకొచ్చిన. పావు మీటర్ ఒక బ్లౌజ్కి అవుతుంది అన్నది కరెక్టే. ఇగో ఇంత మిగిలింది పావు మీటర్ వేస్తే. అంటే మనం ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాలన్నప్పుడు పావు మీటర్ మనీ తీసుకోవచ్చు. అంటే మనం ఈవెన్ రెండు జాకెట్లకి వేస్తాం కాబట్టి మనకు ఇది యాభై రూపాయలకు ఇరవై రూపాయలకు వచ్చింది అనుకోండి క్లాత్, ఆ ఇరవై రూపాయలతో పాటు మనం కుట్టినందుకు ఇంకో ఇరవై ఐదు రూపాయలు, మొత్తం ఒక పైపింగ్ వేస్తే యాభై రూపాయలు అని చెప్తాం వాళ్ళకి ఎక్స్ట్రా ఒక పది రూపాయలు లాభం చూసుకోవాలి. అలాగా మనం క్లాత్లు అనేటివి సేవ్ చేసుకోవాలి. క్లాతులు చాలా యూజ్ అవుతాయి మీకు. ఇలాగే ఇంకా మెయిన్ థింగ్ ఇక ఇలా పైపింగ్ రెడీ చేసుకుంటున్నా కదా, చేసుకుంటూ మీకు నాది షాప్ పెట్టేసినాం. టూ థౌజండ్ ఫోర్లో షాప్ పెట్టాము. పెట్టిన తర్వాత మా షాప్లో వచ్చేసి ఫస్ట్ నేను స్టిచ్చింగ్ క్లాసెస్, స్టిచ్చింగ్ అసలు మిషన్లే పెట్టలేను. ఫస్ట్ గ్రైండర్ పెట్టినాం. స్టిచ్చింగ్ ఐడియా లేదు, అంటే పెట్టాలి అన్నంత థాట్ రాలేదు. అయితే నార్మల్గా డే అంతా కూర్చుండేదాన్ని కదా, ఖాళీగా కూర్చుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేవాళ్ళు, ఇంకా సాయంత్రం తీసుకొని వచ్చి వాళ్ళని కూడా, లేకపోతే ట్యూషన్, అప్పటికి ఇంకా ట్యూషన్ పంపించలే, గ్రైండర్ కోసం కూర్చుండేదాన్ని. ఇంకా మధ్య మధ్యలో వేరే వాళ్ళు ఇక కాలనీలో వచ్చి పోయేటాళ్ళు, మీకు ఆల్రెడీ స్టిచ్ వచ్చు కదా షాప్లో పెట్టుకుని ఖాళీగా ఇంట్లో పోయినాక మళ్ళీ స్టిచ్ చేస్తుంటిని ఏదన్నా చాటుకే, మళ్ళీ అసలు వద్దన్నాడు కుట్టడం అనేది వద్దన్నాడు మా సారు. ఇక షా మళ్ళీ ఇంటికి పోయినాక స్టిచ్ చేయాలన్నప్పుడు మా అత్తమ్మ కూడా అనేది ఇక షాప్లోనే మిషన్ పెట్టుకుంటే బాగుంటుంది అని ఆలోచన చేసుకొని షాప్లో ఎందుకు వద్దు పెట్టి మనం ఏమైనా షిప్పోళ్ళమా అన్నట్టు మాట్లాడి ఇప్పుడు ఇలా కుడుతున్నాం కదా, ఇక్కడ వరకు మనం ఇదాన్ని ఏం చేయొద్దు, కొంచెం ఓపెన్ చేసుకుంటట్టు ఉంటుంది. దీన్ని మాత్రం మనం సన్నగా మంచిగా కట్ చేసుకోవాలి క్లాత్, మనకి ఎంత అవసరం ఉంటే అంత. ఇలాగ షాప్ పెట్టనియ్యలే నాకు. ఒకటి మా నాన్న తెచ్చిన మిషన్ ఇంట్లో వేసుకున్నా కాబట్టి ఆ మిషన్ తీసుకొని పోయి ఇక షాప్లో వేసుకుంటే, ఫస్ట్ షాప్లో వేసుకోగానే నాకు ఏ గిరాకు వచ్చింది. మీరు షాక్ అవుతారు ఆ గిరాకీ అంటే. ఏం గిరాకంటే ఒక ఆమె ఉంటుండే గొల్లోళ్ళు, పాపం ఆమె బర్రెల పాలు పిండేది, పాలు వేయడానికి మాలాగానే ఒక రూమ్ ఉంటే ఆ రూమ్లో ఉంటుండే. వాళ్ళకి ఆడపిల్లలు ఉంటుండే. ఆ పిల్లల ఈ బట్టలు పాత బట్టలు తీసుకొచ్చి ఒక ముల్లెడన్ని ఎట్లా కనబడుతున్నామో ఏమో ఆ టైంలో అసలు ఏం అర్థం కాలేదు. ఏమో ఏం చేస్తాం ఇక, కుట్టాలి తప్పదు, తప్పదనుకున్నప్పుడు ఏం చేస్తామని కుట్టాలని ఈయనైతే కుట్టాము అట్లాంటివి ఏం కుట్టమమ్మా అంటే, అన్న నా చేత మంచిది, మీకు షాప్ మంచిగా నడుస్తుంది అది ఇదని. సరే అని చెప్పేసి ఇక షాప్ స్టార్ట్ చేసిన. ఇక కుట్టిన.
కుడుతుంటే ఆలయ అయితే రిపేర్ చేసి ఇచ్చిన. చేసి ఇచ్చిన తర్వాత ఇక నార్మల్గా అప్పట్లో స్ట్రేట్ కట్టింగే ఫ్యాషన్, నార్మల్గా ఏ క్రాస్ కట్టింగ్ అనేటివి ఇంకా రాలేదు. వచ్చిన కొంచెం వచ్చి ఉండొచ్చు, కానీ నాకైతే తెలియదు. అప్పుడు కొంతమంది ఇక స్ట్రేట్ కట్టింగ్ కుట్టించుకునే వాళ్ళు కుట్టించుకుంటుండ్రు, కానీ క్రాస్ కట్టింగ్ అడిగిన వాళ్ళకి మాత్రం నాకు రావట్లేదు. ఒక అటు ఇటు ఒక రెండు మూడు నెలలు నడిచిన తర్వాత ఇంకా మా చెల్లె మా చెల్లె నేర్చుకుంది ఊర్లో. ఇంకా నేర్చుకున్నావు కదా నువ్వు కూడా వచ్చి ఒక నాలుగు, పెళ్ళి కాలేదన్నట్టు చెల్లెకి, వచ్చి షాప్లో ఒక నాలుగైదు బ్లౌజులు కుట్టి చూపిస్తే మాత్రం ఎవరన్నా వచ్చి నా దగ్గర వాళ్ళు ఇచ్చిన వాళ్ళే కుట్టిస్తే మాత్రం మంచిగా వస్తే నేను కూడా నేర్చుకుంటా అంటే పాపం నా దగ్గర వారం రోజులు ఉండి షాప్లో అన్నీ చూసుకొని నేర్పించి వెళ్ళింది క్రాస్ కటింగ్ అనేది. ఇక అప్పట్లో ఏం చేద్దురు, అందరు బ్లౌజ్ పీస్లు వేయిస్తుండే, ఇంకా లైనింగ్ బ్లౌజులు అంతగానం ఉండకుండే. ఆ లైనింగ్ ఆ బ్లౌజ్లని ఆ బ్లౌజ్ పీస్లని క్రాస్ కటింగ్ ఎనభై సెంటీమీటర్లలో క్రాస్ పట్టీలు, మళ్ళీ అప్పుడు ఫుల్ చేతులు, పొడువు చేతులు, అలా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన. ఇక మెల్లిమెల్లిగా అప్డేట్ అయిపోయినా. ఇక చా అప్పటికి ఇంకా నేను పీకో మిషన్ తెచ్చుకోలేదు. ఇక పీకో మిషన్ తీసుకొని రావాలి, తీసుకొచ్చుకుంటా అనుకునే టైంలో మనం కొనుక్కోవాలి అంటే అప్పుడు అంత మనీ కూడా లేకుండే. ఫస్ట్ పీకో మిషన్ కట్టే ముందు ఇంకోటి కొత్త చిన్న మిషన్ తీసుకున్నా, ఫస్ట్ తెచ్చింది కాకుండా, అంటే కొంచెం స్పీడ్కి వెళ్తలేదని. అవి రెండు అయిపోయినాక పీకో మిషన్ మా నాన్న చెప్తే మా నాన్న తీసుకొచ్చిండు. ఈ ఆ లోపటి ఇది చెప్తాను చూడండి. మనం ఈ ఈ ప్రిన్స్ కట్టికి ఫస్ట్ ఉక్స్ పట్టి వేసుకోవాలన్నా ముందు ఈ పట్టి వేయాలన్నా అనే డౌట్ వస్తుంది కదా. ముందు పట్టి వేయాలి, ముందు భాగం పట్టి. పట్టి వేసుకునేటప్పుడు మనం పైపింగ్ రెడీ చేసుకున్నాం కదా, ఈ పైపింగ్ రెడీ చేసుకున్నది ఇలా క్లాత్ పెట్టి కుట్టుకోండి సీదా మీద, ఇలా సీదా మీద కుట్టుకోండి. మన పై ఇన్విజిబుల్ పైపింగ్ లాగానే చేస్తాను చూడండి ఇప్పుడు ఎంత బాగా వస్తుందో. ఈ పైపింగ్ చాలా మందికి తెలియదు. అయితే ఇక మా ఊర్లే మేరోళ్ళ అంకుల్ని తీసుకొచ్చి, నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్నానని చెప్పాను కదా, వాళ్ళనే తీసుకొచ్చి చార్మినార్కి వెళ్ళి పీకో మిషన్ అయితే కొనుక్కొచ్చిండు. ఇప్పుడు ఐదు వేలు ఆరు వేలు ఆరు వేలు ఐదు వేల మధ్యలో ఇక కొనుక్కొచ్చిన తర్వాత పీకో ఎలా చేయాలో కూడా తెలియదు, అంటే ఇట్లా పెట్టడం కూడా తెలియదు మనకు, చూపించారు అప్పుడు యూట్యూబ్లో లేవు కదా, ఎలా చేయాలనో తెలియదు. అయితే నేనేం చేసినా పక్కకు ఒక ఆమె ఉంటుంది, ఆమెను అడిగిన ఆమె చెప్పలేదు. సరే అనుకున్నా, అనుకొని మేము ఉండే కాలనీలో ఒక ఆమె నేను కూడా అప్పట్లో ఫస్ట్లో పీకో చేయించుకునేదాన్ని. చెప్పినా కదా, ఒక చీర ఒక కొంగు చేయించుకొని ఒక కొంగు నేను మడత పెట్టి కుట్టుకున్నాను. ఎందుకంటే రూపాయి మిగులుతుందని, రెండు రూపాయలు ఉంటుండే, రూపాయి మిగులుతుంది, ఇంకో రూపాయి రెండు చీరలన్నీ అయితే పీకో అనుకొని అలాగా చేయించుకునేదాన్ని. ఆమె దగ్గరికి వెళ్ళి నార్మల్గా మాట్లాడుతూ చీర వేసిమని ఒక్కసారి చూపిస్తారా అక్క అంటే పాపం ఆమె చూపించింది. ఇక చూపించగానే నేను కూడా మెల్లమెల్లగా ట్రై చేసిన. అట్లా అన్నట్టు ఎంత కష్టం తెలుసా మీరు. ఇప్పుడు అన్నీ మీకు యూట్యూబ్ ప్రతి ఒక్కటి తెలుస్తుంది, మాకు ఆ టైంలో ఎవ్వరు చెప్పలేరు, తెలియదు. పైపింగ్ వేసినాం కదా ఫస్ట్, ఇట్లా వీపట్టిలాగా కట్టింగ్ అయితే పట్టీలాగా కట్ చేసుకోండి ఫస్ట్. ఇట్లా ఉండాలి క్లాత్, డబుల్ ఫోల్డింగ్కు ఇంత ఉండాలి, అంటే వేలంత. ఎంత బాగా ఫినిషింగ్ వస్తుందో చూడండి. ఇలాగా కరెక్ట్గా రెండు పీసులు కట్ చేసుకోండి. కట్ చేసుకొని దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసి ఒకటేసారి కుట్టరాని వాళ్ళు ముందు కుట్టేసుకోండి, ఒకసారి కుట్టొచ్చిన వాళ్ళు ఇలా కుట్టేసుకోవాలి. దీని మీద మనం పైపింగ్ ఎట్లా వేసినామో థ్రెడ్ పక్క నుంచి కుట్టు అలాగే వేసుకుంటూ రండి. ఇంకా ఇలాగా వేసుకుంటూ రండి, రెండుటికి అలాగే వేయండి. ఇప్పుడు జర్నీగా నెక్స్ట్ పీకో నేర్చుకొని పీకో కుట్టుకుంటున్నాం. తొక్కుకుంటేనే అప్పుడు మోటార్ కూడా తీసుకోవాలి, కొన్నది కొత్తది ఎట్లుంటే టైట్గా ఉంటుంది. మాకు షాప్లో ఒట్టి స్టిచ్చింగ్దే కాదు కదా, చెప్పినా కదా, గిన్రీ, గ్రైండరు, మిల్క్ మిల్క్ సెంటర్ ఉంటుండే మాది, మిల్క్ సప్లై ఉంటుండే. వాళ్ళు ఆ పిల్లలు వేయడానికి వస్తుండే. అప్పుడు ఎంత అండి, వాళ్ళు ఒక వన్ మంత్ వేస్తే యాభై రూపాయలు, అరవై రూపాయలు, యాభై రూపాయలు ఇస్తే వాళ్ళు మంచి ఒక ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటుండే, మంచికో వాడ ఇట్లా పోతుండే ఏరియాకు వేసొద్దురు కాలనీలో. మా అంటే ఎన్ని లీటర్లు, ఒక వంద రెండు వందల లీటర్లకు ఒక వంద రెండు వందల రోజుకు ఒక హండ్రెడ్ రూపీస్ అనుకోండి. అట్లా లీటర్కి రూపాయి లెక్క. అందులో జీతాలు వెళ్ళాలి, షట్టర్ కిరాయి వెళ్ళాలి, అన్నీ వెళ్ళాలి. రెండు వందల లీటర్లు అయితే రెండు వందల రూపాయలు అట్లా. అయిపోయిన తర్వాత ఇలాగ అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇట్లా ఇట్లా సీదా వేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇంకా పిల్లలు కొంచెం వెనకకు సపోర్ట్ చేసేవాళ్ళు, గట్టిగా వస్తుందంటే తొక్కేవాళ్ళు, చేసేవాళ్ళు. ఇక అట్లా అట్లా మా జర్నీ అయితే అయిపోయింది. అట్లా ఇంకో మిషన్ ఇంకో మిషన్ పది రూపాయలు, ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు. చీర పాలు పీకో కుట్టాలంటే ఐదు రూపాయలు, పాలు పీకో అన్నీ కలిపి ఐదు రూపాయలు.
మళ్ళీ తర్వాత ఎనిమిది రూపాయలు, మళ్ళీ తర్వాత ఎనిమిది అయిన తర్వాత పది రూపాయలు, అట్లా మెల్ల మెల్ల మెల్లగా పెరుక్కుంటూ వచ్చింది ఇక రేట్లు. నేను వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు స్టిచ్చింగ్ చేసిన, వన్ ఫిఫ్టీ లాస్ట్. ఇంకా కొంచెం నేను వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు స్టిచ్చింగ్ చేసిన, వన్ ఫిఫ్టీ లాస్ట్. ఇంకా కొంచెం వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ అయినప్పటి నుంచి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి నాకు. అంటే మెడ స్పాండిలైటిస్ వచ్చినాయి. అప్పటి వరకు రోజుకు ఆరు బ్లౌజులు కంపల్సరీ కుట్టేదాన్ని నేను కదా అని. కొన్ని తొక్కుకుంటానే, ఇంకా మోటార్ లేదు అంటే ఇక తెచ్చుకున్నాను, పెద్ద మిషన్ తెచ్చుకున్నాక మోటార్ పెట్టుకున్న తర్వాత ఆరు ఏడు బ్లౌజులు కుట్టేదాన్ని. కంపల్సరీ మధ్యాహ్నం రెస్ట్ తీసుకునేదాన్ని నేను, కంపల్సరీ మధ్యాహ్నం రెస్ట్ తీసుకున్నాను. ఇలాగ ఇప్పుడే మనం పొడవు కరెక్ట్గా చూసుకుంటేనే ఒక పట్టి కాజా పట్టి ఎక్కువ తక్కువ కాదు. ఇలా కరెక్ట్ ఫినిషింగ్ తోటి ఇదిగోండి దీన్ని మీదకలు కుట్టేసుకుంటే మనకి హెమ్మింగ్ కూడా అవసరం లేదు, బయట కూడా నీట్గా కనబడుతుంది. చూడండి ఎంత ఫినిషింగ్ బాగుంది. మొత్తం ఇన్విజిబుల్ పైపింగ్ బ్యాక్ ఫ్రంట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. ఇది చూపిస్తాను. పట్టికైతే ఇది సరిపోతుంది. కాజా పట్టికి వేరే క్లాత్, పైన క్లాత్ కూడా కావాలి కాబట్టి రెండు కట్ చేసుకుందాం.